బాబు రెండు వందల తొంభై నాలుగు బూత్ ఇన్ఛార్జ్ శ్రీ పదప్పి గారు.
కూడా అమర్నాథ్ కోడిగుడ్డు మినిస్టర్ని తొక్కుకుంటూ తొక్కుకుంటూ తగ్గేదే.
ఈరోజు గంగవరంలో మేము పాదయాత్ర చేస్తున్నాం, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. ఇందులో జనసేన నాయకులు కొంత అతర గారు, స్థానిక కార్పొరేటర్ సోదరులు దళిత గోవిందరెడ్డి గారు, మా వాడ అధ్యక్షుడు హరికృష్ణ గారు, అలాగే నూక చోటుపల్లి ముసలయ్య గారు, ఇంకా జనసేన టీడీపీ నాయకులు అందరూ, బీజేపీ నాయకులు కలిసి ఇందులో పాల్గొనడం జరిగిందండి. అలాగే సీనియర్ నాయకు బీజేపీ మాధవి, బీజేపీ నాయకులు అందరూ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల ముఖంలో ఒక ఆనందం. ప్రజలు నిజంగా మాకు నడిచినంతసేపు, గడప గడప వెళ్ళిన వెళ్ళినంతసేపు కూడా మాకు ప్రజలు జన నీరాజనం. ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని ఆదరిస్తున్నారు, వాళ్ళ మార్పు కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తుంది, జనసేన తెలుగుదేశం బీజేపీ కలిపి అధికారంకి వస్తుంది అనడానికి ఇది ఒక సంకేతం అని చెప్పి తెలియజేస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా సరే బాబు కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి, వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏడు రారు ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచారు. అలాగే ఇక్కడ విపరీతంగా పొల్యూషన్ వస్తుంది, ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. మాకు అందరూ కూడా ఇక్కడికి వైసీపీ నాయకులు కొంతమంది వస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు తప్ప ఎటువంటి సౌకర్యాలు కూడా చేయకుండా ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఒకలాంటి వ్యతిరేకత, తీవ్రమైన వ్యతిరేకత వైసీపీ పార్టీ మీద ఉంది. ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం రాబోతుందని చెప్పేసి ఈ జనాన్ని చూసిన తర్వాత మాకు అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.